మహాభారత కథలో ప్రముఖ పాత్ర వహించిన వారిలో కర్ణుడు ఒక గొప్ప వీరుడు. కర్ణుని జన్మ విశేషం తెలుసుకుందాము. కుంతీదేవికి దుర్వాస మహాముని వరప్రసాదంగా శాస్త్రోక్తంగా ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. దుర్వాస మహర్షి ఉపదేశించిన మంత్రమహిమను తెలుసుకోదలచి ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూసి నిర్మలమైన మనస్సుతో, ఓ సూర్యదేవా, నీ వంటి సుందర రూపుడైన కుమారుని నాకు ప్రసాదించమని మనసులో మంత్రాన్ని ఉపాసించింది. కుంతీదేవి మంత్రాన్ని జపించగానే సూర్యభగవానుడు శాంతస్వరూపుడై కుంతి వద్దకు వచ్చి తేజస్సుతో నాతో సమానమైన వాడిని, సహజ కుండలాలతో శోభిల్లే కుమారుడిని నీకు ప్రసాదిస్తున్నాను అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. అప్పటికే వివాహము కాని కుంతీదేవి తన బిడ్డను చూసి లోకానికి భయపడి ఆ క్షణంలోనే పుట్టిన శిశువును ఒక పెట్టెలో భద్రపరిచి ఆ పెట్టెను ఒక తెప్పపై పెట్టి గట్టిగా త్రాళ్లతో కట్టి నగరానికి దగ్గరగా ప్రవహిస్తున్న నదిలో ఎంతో విలపిస్తూ విడిచిపెట్టింది. అలా నదిలో కొట్టుకు వస్తున్న పెట్టె సూతరాజైన అతిరథునకు కనిపిస్తుంది. సూతరాజైన అతిరథుడు సేవకులను పంపి ఆ పెట్టెను తెప్పించి రహస్యంగా తెరిచి చూశాడు. అందులో ఆశ్చర్యం గొల్పుతూ బంగారు కవచముతోనూ కుండలాలతోనూ ప్రకాశిస్తున్న మగబిడ్డను చూసి సంతోషంతో గుండెలకు హత్తుకున్నాడు. ఆ బిడ్డను తన భార్య రాధకు ఇస్తూ, మనకు సంతానం లేనందున మనపై దయతలచి దేవుడు అనుగ్రహించి అతిలోక తేజస్సుతో కూడిన ఈ బాలుడిని మనకు ప్రసాదించాడు అని ఆమెకు బిడ్డను అందించాడు. ఆమె ఆ బాలుణ్ణి తన హృదయానికి హత్తుకొని ఆ క్షణం మాతృత్వపు ఆనందాన్ని పొందినది. అతిరథుడు సంతోషంగా తమ సాంప్రదాయాలకు అనుగుణంగా సహజంగా కర్ణములలో కుండలాలు కలిగి ఉన్నందున కర్ణుడని, బంగారు రంగు శరీరం కలవాడైనందుకు వసుసేనుడు అని నామకరణం చేశాడు. ఈ విధంగా కుంతి సూర్యుల పుత్రుడు సూతపుత్రుడయ్యాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.